హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు తెలిసిన విషయమే, పోస్టులు అనేది పెరగడం జరిగింది. ఈవెంట్స్ అనేది తొందరలో కండక్ట్ అనేది చేయబోతున్నారు. అయితే మీకు ఇందులో చెప్పాల్సిందల్లా ఏంటంటే, నా అనుభవం అనేది మీకు ఒక మార్గదర్శకం అవుతుంది. ఏదో ఏది పడితే అది చెప్పడానికి యూట్యూబ్ ముందరికైతే రాలేదు. ఛానల్ పుట్టిందే జాబ్స్ మీద కాబట్టి మీకు ఎటువంటి ఉపయోగం ఉంటుంది. యాజ్ ఎ ఫెయిల్యూర్ క్యాండిడేట్గా నేను హైట్లోనైతే రిజెక్ట్ అయితే కావడం జరిగింది. This is 169.5, 81 to 86 my chest, 160. Akkala Sudhakar 21/8/2019 is disqualified, not qualified. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇకపోతే పోస్టులు అయితే పెరగటం జరిగింది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో అడగగలరు. మంచి అవకాశం, ఇటువంటిది మిస్యూజ్ చేసుకున్నట్టయితే మీకు ఎటువంటి దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. ఎందుకంటే నాకు చెప్పేవారు లేరు. ఇదివరకు నేను వీడియో చేశాను, బట్ మళ్ళా 26,146 ఉన్నటువంటి పోస్టులు 46,617కు ఎక్స్టెండ్ అయింది. కాబట్టి మీకు ఎక్కడెక్కడ ఏ కేటగిరీలో ఎన్నెన్ని పోస్టులు ఎక్స్టెండ్ అయినవి, తర్వాత ఏపీలో చూసుకుంటే మరి నార్మల్ జనరల్ ఏరియాలో ఎంత ఉండేటివి, నక్సల్ ఏరియాలో ఎంత ఉన్నవి, అవి ఎన్ని రకాలుగా పెరిగినవి అనేది, మరి కాంపిటీషన్ ఎంతో ఉంటుంది, కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అసలు హైట్కి వెళ్ళేటప్పుడు, ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఇంకా సక్సెస్ కాగలుగుతారు. ఎందుకంటే ఎగ్జామ్ అనేది రాసి కష్టపడ్డ పిమ్మట మీ యొక్క కాళ్ళ మీదనే, మీ యొక్క హైట్ మీదనే మీ యొక్క జాబ్ అనేది, మీ 30 సంవత్సరాల జీవితం అనేది బాగుపడి ఉన్నది, డిపెండ్ అయి ఉన్నది. దయచేసి నా ఇటువంటి పరిస్థితి మీకు మళ్ళీ రాకూడదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ కేటగిరీలో ఇటువంటి ఆపర్చునిటీ అనేది మళ్ళీ రాదు. కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా తక్కువగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. బిఎస్ఎఫ్లో మనకు మేలుకు 10,222 27 పోస్టులు, ఫీమేల్కు 1,849, టోటల్గా 12,076 పోస్టులు అనేది ఉండటం జరిగింది. సిఐఎస్ఎఫ్లో 11,558 నుండి మేలుకైతే 2,079 పోస్టులు ఫీమేల్కు, మొత్తం కలుపుకొని 13,362, సారీ 13,632 పోస్టులు సిఐఎస్ఎఫ్కు ఉండటం జరిగింది. ఇకపోతే సిఆర్పిఎఫ్కు మేలుకైతే 9,301 పోస్టులు మేలుకు గాను, 109 పోస్టులు ఫీమేల్ గాను కలుపుకొని 9,410 పోస్టులు మనకు సిఆర్పిఎఫ్కు ఉండటం జరిగింది. ఇక ఎస్ఎస్బి చూసుకుంటే కనుక 1,884 పోస్టులు మేలుకుంటే 42 పోస్టులు ఫీమేల్ కలుపుకొని మొత్తం 1926 పోస్టులు మనకు ఎస్ఎస్బిలో ఉండటం జరిగింది. ఐటీబీపీ కనుక చూసుకుంటే 5384 పోస్టులు మేలుకుంటే 960 పోస్టులు ఫీమేల్కు ఉండి మొత్తం కలుపుకొని 6287 పోస్టులు అనేటివి ఉండడం జరిగింది. ఏఆర్కు చూసుకుంటే కనుక 2948 పోస్టులు మేలుకుంటే 42 పోస్టులు ఫీమేల్ కలుపుకొని టోటల్గా మనకు 2990 పోస్టులు ఏఆర్కు ఉండడం జరిగింది. ఎస్ఎస్ఎఫ్ చూసుకుంటే కనుక 222 పోస్టులు మేలుకుంటే 74 పోస్టులు ఫీమేల్ కలుపుకొని టోటల్గా 296 పోస్టులు అయితే మనకు ఉండటం జరిగింది. ఓవరాల్గా మెన్స్కు ఎక్కువ పోస్టులు అయితే ఉండడం జరిగింది. 41,467 పోస్టులు మేల్స్కుంటే 5,150 పోస్టులు ఫీమేల్కు ఉండటం జరిగింది. టోటల్గా 46,617 పోస్టులు అనేటివి మనకు 26,416 పోస్టుల నుంచి 46,616 పోస్టులు, దాదాపుగా 20,000 పోస్టులు అనేటివి ఎక్స్టెండ్ అయితే కావడం జరిగింది. అయితే మీరు మిత్రులారా, సోదరులారా, అన్నలారా, అక్కలారా, మీకు చెప్పేది ఒక్కటే, ఈవెంట్స్కు వెళ్ళేటప్పుడు హైట్ను 2కు 3 సార్లు చెక్ చేసుకొని వెళ్ళండి. నిలుచునేటప్పుడు మీ ముందర 6 ఫీట్ హైట్ ఉన్న క్యాండిడేట్కు మీరు 170 సెంటీమీటర్స్ అయితే ఆ క్యాండిడేట్స్ వెనకాల అస్సలకే నిల్చోకండి. మీ దరిదాపుల క్వాలిఫై క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నిల్చోండి. పోలీస్ కళ్ళల్లోకి చూసి అస్సలకే భయపడకండి. వాళ్ళకి ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ చెయ్యకండి. నేను జస్ట్ చెస్ట్ కొలవండి సార్ అన్నందుకు నన్ను నీ హైట్ ఎంత రా భయ్ అని చెప్పేసి 172 సెంటీమీటర్స్ యాక్చువల్ డిపార్ట్మెంట్లో ఉంటే అక్కడికి వెళ్ళేసరికి 169.95 అంటే జస్ట్ 0.5తో నా హైట్ను కోల్పోయి సిఆర్పిఎఫ్ జవాన్గా ఉండే నేను ఈరోజు మీ ముందుకు వచ్చి ఒక మార్గదర్శకంగా ఈ వీడియో ఉపయోగపడుతుందని చేయడం జరిగింది. దయచేసి డాటా ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు మిత్రులారా, విత్ ప్రూఫ్స్తోని నేను మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి గమనించగలరు. ఇకపోతే ఏపీలో మనకు 439 పోస్టులు జనరల్ కేటగిరీలో ఉంటే అవి 809కి ఎక్స్టెండ్ కావడం జరిగింది, పెంచడం జరిగింది. నక్సల్ ఏరియాలో 444 పోస్టులు ఉంటే 859కి ఎక్స్టెండ్ చేయడం జరిగింది మేల్కి. మొత్తం యాక్చువల్గా ఫస్ట్ 883 ఉంటే తర్వాత 1668 పోస్టులు అనేటివి మనకు పెంచడం జరిగింది ఏపీలో. ఇక ఫీమేల్లో చూసుకుంటే ఏపీలో 55 పోస్టులు జనరల్ కేటగిరీకి ఉంటే 107 పోస్టులుగా ఎక్స్టెండ్ కావడం జరిగింది. తర్వాత నక్సల్ ఏరియాలో 60 పోస్టులు ఉంటే 117 పోస్టులకు ఎక్స్టెండ్ కావడం జరిగింది. టోటల్గా 115 పోస్టుల నుంచి 229 పోస్టులు అనేటివి ఏపీలో ఎక్స్టెండ్ కావడం జరిగింది. తర్వాత తెలంగాణ స్టేట్లో చూసుకుంటే కనుక మనకు మేల్స్ కేటగిరీలో 460 జనరల్ ఉంటే 724గా ఎక్స్టెండ్ కావడం జరిగింది. తర్వాత 204 పోస్టులు ఫీమేల్గా ఉంటే 317కు ఎక్స్టెండ్ కావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 664 పోస్టుల నుంచి 1041 పోస్టులు అనేటివి తెలంగాణలో మనకు పోస్టులు అనేటివి ఎక్స్టెండ్ కావడం జరిగింది. తర్వాత ఫీమేల్ చూసుకుంటే 73 పోస్టులు జనరల్ కేటగిరీ ఉంటే 106 పోస్టులుగా ఎక్స్టెండ్ కావడం జరిగింది. 45 పోస్టులు నక్సల్ ఏరియాలో ఉంటే అవి కాస్త మనకు 59 పోస్టులుగా ఎక్స్టెండ్ అయ్యి ఓవరాల్గా ఇక్కడ కొంచెం తక్కువగా ఎక్స్టెండ్ కావడం జరిగింది. 118 నుంచి 165 పోస్టులకు మనకు ఎక్స్టెండ్ అయితే కావడం జరిగింది. దయచేసి ఈ జూలైలో మనకు ఈవెంట్స్ అనేటివి కండక్ట్ చేసే ఆస్కారం ఉంటుంది. మీకు అడ్మిట్ కార్డ్స్ అనేది రావడం జరుగుతుంది. మిత్రులారా, దయచేసి హైట్ను ఒకటికి రెండు సార్లు మనకు చూసుకొని వెళ్ళండి. హైట్ మేము కంపల్సరీగా వస్తామనే వాళ్ళు ఇసుకలో ప్రాక్టీస్ చేయండి. ఇసుకల 5 రౌండ్ల 10 రౌండ్ల పరిగెత్తి మీరు వారానికి ఒకసారి 5 km conduct చేసుకోండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి. నా మాదిరిగా హైట్ కోల్పోకుండా మీరు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో దయచేసి అడగగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎటువంటి సందేహాలు ఉన్నప్పటికీ నేను ప్రూఫ్స్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. As a RTI, as sports పర్సన్గా కానివ్వండి, ఇంకే పర్సన్గా కానివ్వండి, మీకు హెల్ప్ చేయడానికి నేను ఎప్పుడు ముందరనే ఉంటా. నా మాదిరిగా మీరు లైఫ్ వేస్ట్ చేసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు అవకాశం లేకున్నా నా యొక్క ఎక్స్పీరియన్స్ మీకు యూజ్ అవుతుందని చెప్తూ, నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ASV talks and ASV talks అని డిస్క్రిప్షన్లో నేను టెలిగ్రామ్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నన్ను ఫాలో అవుతూ ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ముందుకు ఎప్పుడు జాబ్స్ మీద ఇంటిమేషన్ ఇస్తూనే ఉంటా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు. జై హింద్, జై జవాన్.